హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? తిరుపతికి వెళ్ళిన మేము దర్శనం చాలా బాగా జరిగింది. భక్తులు కూడా అంతకంతగానే ఉన్నారు. కానీ వర్షము చలి మాత్రం బాగా ఉందండి అక్కడ. తిరుపతి నుంచి తిరిగి ప్రయాణం వచ్చి ఇంటికి చక్కగా చేరుకున్నాము. అక్కడి నుంచి మరి అమ్మవారి పటం ఒకటి నేను తీసుకొచ్చాను. అమ్మవారికి నైవేద్యం పెట్టి మరి అమ్మవారిని సాగనంపుదామండి. తిరుపతి వెళ్ళొచ్చినప్పుడు కంపల్సరిగా స్వామివారికి తెచ్చిన లడ్డూలు ఇంకేవైనా ప్రసాదాలు తెస్తే నైవేద్యంగా పెట్టి మళ్ళీ సాగనంపాలి. ఎందుకంటే మనతో పాటు స్వామివారు కూడా మన వెంట వస్తారండి. అలాగని నేను అమ్మవారి పటం తీసుకొచ్చాను. అమ్మవారికి ఈ రోజుని మరి ప్రసాదం పెట్టి నైవేద్యం కూడా చేయబోతున్నానండి. నైవేద్యం మరి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యం పెట్టడానికి ఒక గ్లాస్ నిండా, చిన్న గ్లాస్ అండి ఇది, మనం టీ తాగే గ్లాసులు ఉంటాయి చూడండి, అది ఒక గ్లాస్ నిండా బియ్యం తీసుకున్నాను. ఇంకో గ్లాస్ నిండా సగ్గు బియ్యం సాబుదానా రెండు తీసుకున్నాను. ఒక్కోసారి మనం సాబుదానా ఖీర్ చేసుకున్నప్పుడు కొత్త ఖాళీ సాబుదానాలే వేసుకొని ఖీర్లా చేసుకొని పాలు వేసుకొని ఖీర్ చేసుకుంటామండి. అలా కాకుండా ఈ రెండు కలిపి చేసామంటే ప్రసాదంగా చాలా బాగుంటుందండి. ఈ రెండు కలిపి ముందుగా నానబెట్టుకోవాలండి. అలాగని ఒక 2 గంటల ముందే నేను కరెక్ట్గా అదే కొలతతో ఏవైతే సగ్గుబియ్యం తీసుకున్నానో అదే గ్లాస్ కొలతలో బియ్యం కూడా తీసుకున్నాను. చక్కగా నానిపోయాయి కూడా బియ్యము. రెండు ఒకే కొలతలో తీసుకున్నానండి. 2-3 సార్లు కడిగి మళ్ళీ నానబెట్టాను. సగ్గుబియ్యంతో పాటు బియ్యం కూడా చక్కగా నానిపోయాయి ఫ్రెండ్స్. మరి వీటిని ఎలా వండాలో ఈరోజు వీడియోలో నేను చూపిస్తాను. నానిన సగ్గుబియ్యంలోంచి నీరు వేరు చేసేసానండి. వేరొక గిన్నెలో మనం తీసేసుకుందాము. ఇందులో కొద్దిగా నీళ్లు యాడ్ చేసేసుకుందాము. ఒక చెంబు నిండా వేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వీటిని మనము పాయసంలా కాచేద్దాము. గ్యాస్ పైన పెట్టగానే ముందుగా పెట్టగానే ఇలా కలుపుతూ ఉండాలంటే, ఎందుకంటే సగ్గుబియ్యం కింద అంటుకుపోయినట్టుగా అవుతుంది ఒక్కోసారి. అలాగనేసి మనము కలుపుతూ ఉండాలి. ఒకవేళ స్టీల్ గిన్నె తీసుకున్నారనుకోండి, ఇక్కడే నిలబడి కలుపుతూ ఉండాలి. అల్యూమినియం తీసుకున్నారంటే మామూలుగా మనం ఇంట్లో వేరే పని చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఏం పర్వాలేదు. స్టీల్ గిన్నెలో మాత్రం చాలా కొంచెం అడుగంటి స్మెల్లో కలరు వైట్గా కాకుండా కలరు వేరే కలర్ వచ్చేస్తుందండి. అందుకే కొంచెం సగ్గుబియ్యం బియ్యము ఇంకా వేరే ఖీర్ కాంటి కాకుండా సగ్గుబియ్యం మనం పొయ్యి మీద పెట్టామంటే కొంచెం జాగ్రత్తగా మనం చూసుకోవాలి. 5 నిమిషాల్లోనే ఉడకడం స్టార్ట్ అయిపోయిందండి. ఎందుకంటే ఇవి నానబెట్టాం కాబట్టి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. నానబెట్టకున్నా ఏం పర్వాలేదు, ఇలా వేసుకున్నామంటే అవుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది. నాకు ఇక్కడ టైం లేనందువల్ల నేను ముందే నానబెట్టేశాను. ఒక 5-10 నిమిషాలు ఇవి సాబుదానాలు ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు మనము వీటిని ఉడికించేసుకోవాలి. రెండు ఒకేసారి ఉడికిపోతాయండి, ఎందుకంటే రెండు ఒకేసారి కలిపి నానబెట్టాను కాబట్టి రెండు ఒకేసారి ఉడికిపోతాయి.
7-8 నిమిషాలు అవుతుందండి ఖీరు ఉడకడము. మనం ఇందులో సగ్గుబియ్యం అయితే మగ్గిపోయి కానీ బియ్యం అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలి ముందుగా. మెతుకులు కూడా చక్కగా ఉడికాయి, కానీ ఇంకా కొంచెం సేపు వీటిని మగ్గిద్దాం మనము. ఉడకడం స్టార్ట్ అయ్యి 7-8 నిమిషాలు అవుతుందండి, దగ్గర దగ్గర 10 నిమిషాలు కూడా అవుతుంది. సగ్గుబియ్యం మగ్గిపోయాయి కానీ ఇంకా ఎందుకంటే బియ్యము ఒక్కోసారి ఉడకవండి. బియ్యం కూడా మెత్తగా అయిపోవాలి, ఎందుకంటే ఇందులో మనము పంచదార కాకుండా బెల్లం వేస్తున్నాం కాబట్టి ఒక్కోసారి మనం పరమాన్నం చేసినప్పుడు అన్నం ఎంత మెత్తగా ఉడికినా కానీ బెల్లం వేయగానే మళ్ళీ మెతుకులు బిరుసుగా అయిపోతూ ఉంటాయండి. అందుకనేసి ఇంకా కొంచెము అన్నం మనము మెత్తగా ఉడికించుకోవాలి. బియ్యం కూడా కొంచెం ఉడికిపోయాయండి, కొంచెం అంటే 90% వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో బెల్లం పంచదార కాకుండా బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేస్తే చాలా బాగుంటుంది. అమ్మవారికి నైవేద్యాలు ఏదైనా పెట్టేటప్పుడు మనము పంచదార కాకుండా బెల్లం వేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. బెల్లము ఒక 200 150 గ్రాముల వరకు బెల్లం ఉందండి, మరి పావు కిలో ఏమి కాదు ఇది. బెల్లం కూడా వేసేసాను. కొంచెంసేపు తొందరగానే వేడిగా ఉంది కాబట్టి బెల్లం చక్కగా కరిగిపోతుంది. వేసిన బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇందులో కొన్ని పాలు వేసేసుకోవాలి, కానీ పాలు ఇలా ఉన్నప్పుడు మీరు వేసానంటే అన్నం మొత్తం విరిగిపోయినట్టు అవుతుందండి. ఎప్పుడైనా చూసారు బెల్లంకు పాలకు ఇంత వేడిగా అసలు పడదు. అందుకని కాచిన పాలే ఉంచాను నేను. ఇక్కడ ఇది కూడా కొద్దిగా చల్లారాక మనం ఇందులో కొంచెం పాలు యాడ్ చేసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. ఇప్పటికైతే ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తొందరగా చల్లారదు కానీ ఫ్యాన్ కింద పెట్టేసి చల్లార్చుకోవాలండి. మరి ఇది చల్లారే వరకు వెయిట్ చేయాలంటే ఇంట్లో పనులు ఉంటాయి కదా. పాయసం కూడా బాగా చల్లారిపోయిందండి, ఎందుకంటే నేను ఫ్యాన్ కింద పెట్టాను కాబట్టి చల్లారిపోయింది. ఇక్కడ పాలు కూడా తీసుకున్నానండి. పాలు కూడా వేడి చేసిన పాలే, ఇవి కూడా నార్మల్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ రెండుని కలిపి ఇప్పుడు కొద్దిగా మనము ఇందులో పాలు యాడ్ చేసేసుకుందాము. ఒకవేళ గ్యాస్ మీద ఉన్నప్పుడే మనం కలిపాము అనుకోండి పగిలిపోతుందండి బెల్లము. ఇప్పుడేం పగలలేదు చూడండి. ఒకవేళ తర్వాత గట్టి పడిన తర్వాత మీరు వేడి చేసుకొని తినాలన్నా కానీ ఇలాగే పాలు కొద్దిగా వేడి చేసేసుకొని ఇందులో పరమాన్నంలో కలిపేసుకున్నారంటే చక్కగా పగలకుండా ఉంటుంది. కానీ మొత్తం బెల్లంలోనే మీరు పాలు వేశారనుకోండి మొత్తం పాయసం అంతా పాడై ఇరిగిపోతుందండి. ఒక్కోసారి పాలు సరిగా లేకపోతే చాయ్ ఎలా ఇరిగిపోతుందో పగిలిపోతుందో అలాగే ఇవి కూడా అలాగే అయిపోతుంది. చక్కగా సరిపోయింది చూడండి. ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. ఇంకా కొద్దిగా పాలు వేసేస్తున్నాను నేను.
కొద్దిగా డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించేసానండి, బాగా వేడెక్కాయి. ఇప్పుడు కూడా ఇవి ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. మళ్ళీ కొద్దిగా యాలకుల పొడి కూడా కలిపేసుకుందాం. ఒక 2 యాలకులు, 3 యాలకులు పొడి చేసి పౌడర్ చేసేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, పద్మావతి అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయింది. మరి అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం ఇప్పుడు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే.
స్వామివారి దర్శనం కాగానే మాడవీధుల్లో తిరుగుతూ ఉండగా ఒక పటాల అబ్బాయి ఎదురయ్యాడండి. అసలు చూడగానే పటము తీసుకోవాలనిపించింది, కానీ ఉన్న ఫోటోలే మనకు ఇక్కడక్కడ వేయడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న చిన్న ఇంట్లో ఎక్కువ ఫోటోలు పెట్టుకోవడం కూడా మనకు స్థలం లేనందువల్ల ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగని ఎందుకు లేని ఊరుకున్నాను. కానీ ఆ ఫోటోల అబ్బాయి ఒకటే ఎంటపడ్డాడండి, అమ్మ ఒక్క పటమైనా తీసుకోమ్మా, ఒక్క ఫోటో అయినా తీసుకోమని. సరేనండి, ఇదేనండి పసుపుతో అలంకరించిన పద్మావతి అమ్మవారి ఫోటో. చూడగానే అసలు తీసుకోవాలనిపించింది. అదే ఫోటో.
మరి తప్పకుండా అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు మరి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మరో వీడియోలో తొందరగా కలిసిపోతున్నాను. అంతవరకు బాయ్.